అమ్మా ధరణీ, నీ కడుపు తీపి కరుణతోని జగమును నడిపించినావు. అమ్మా ధరణీ, నీ కడుపు తీపి కరుణతోని జగమును నడిపించినావు. అమ్మ ప్రేమ అనుభూతిని అన్ని జీవరాశులకు పంచినావు. అమ్మ ప్రేమ అనుభూతిని అన్ని జీవరాశులకు పంచినావు, ప్రేమను పెంచినావు. అమ్మా ధరణీ, ఏమి లోపమున్నదో అమ్మ కడుపులో, అహంకార బీజమే పెరిగిందిలే. ఏమి లోపమున్నదో అమ్మ కడుపులో, అహంకార బీజమే పెరిగిందిలే. స్వార్థమనే రూపానికి పురుడు పోసుకుంది, స్వార్థమనే రూపానికి పురుడు పోసుకుంది. ఉగ్గు పాలతో ప్రేమను రంగరించి పోసిన, ఉగ్గు పాలతో ప్రేమను రంగరించి పోసిన, రాక్షస గుణములతో రాటు తేలి పెరిగెను. అమ్మా ధరణి, నీ కడుపు తీపి కరుణతోనే జగమును నడిపించావు. ఊగే ఊయలలోని ఊహల లోకంలో తేలే, తప్పటడుగు ప్రాయంలో తప్పుదారి నెంచుకుని, ఊగే ఊయలలోని ఊహల లోకంలో తేలే, తప్పటడుగు ప్రాయంలో తప్పుదారి నెంచుకుని, కమ్మనైన అమ్మ ప్రేమ కరువాయనా, కమ్మనైన అమ్మ ప్రేమ కరువాయనా, మత్తు పానీయాలలో బలియాయనా. అమ్మా ధరణి, నీ కడుపు తీపి కరుణతోని జగమును నడిపించావు. దానవులే మానవ రూపం ధరించగా, దానవులే మానవ రూపం ధరించగా, మాతృత్వం వన్నది మరుగున పడిపోయెన. కామక్రోధాలలో కన్ను మిన్ను కానక, కామక్రోధాలలో కన్ను మిన్ను కానక, కీచకులై స్త్రీ జాతిని చెరబడుతుంటే, పసికందులనైనా నులిమేస్తుంటే, ఆదుకునేవారు లేక ఏమైపోతుంది ప్రగతి?
ఏమైపోతుంది ఈ మానవ జగతి, ఏమైపోతుంది ఈ మానవ జగతి? అమ్మా ధరణి నీ కడుపు తీపి కరుణతోని జగమును నడిపించినావు. అమ్మ ప్రేమానుభూతిని అన్ని జీవరాశులకు పంచినావు, ప్రేమను పంచినావు అమ్మా ధరణి.